సినిమాలకి దూరంగా ఉన్న స్టార్ హీరోయిన్ samantha సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన అభిమానులతో అన్ని విషయాలను షేర్ చేసుకుంటుంది. రీసెంట్గా ఆమె తన అభిమానులకు సమాధానమిస్తూ తన వైవాహిక జీవితం గురించి పరోక్షంగా కామెంట్స్ చేశారు. తన జీవితంలో చేసిన అతి పెద్ద తప్పు ఏంటి అనేది చెప్పారు. తన ఇష్టాయిష్టాలను గుర్తించడంలో ఫెయిల్ అయ్యానని samantha చెప్పుకొచ్చింది. తన జీవితంలో తాను చేసిన పెద్ద తప్పు ఇదేనని చెప్పింది. ఈ విషయాన్ని తాను చాలా ఆలస్యంగా తెలుసుకున్నానని, ఎందుకంటే తన గత జీవిత భాగస్వామి తన ఇష్టాయిష్టాలను ప్రభావితం చేశాడని చెప్పింది. కష్టాల్లో ఉన్నప్పుడే మనం విలువైన పాఠాలను నేర్చుకోగలమని తెలిపింది. మరోవైపు గతంలో ఓ నేషనల్ మీడియాతో మాట్లాడుతూ వరుస ఫ్లాప్లు, హెల్త్ ఇష్యూస్, విడాకులు ఒకేసారి చుట్టుముట్టడంతో కుంగిపోయానని చెప్పింది. ఓవైపు ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటే మరోవైపు వైవాహిక బంధం ముగిసిపోయిందని తెలిపింది. సినిమాల విషయానికి వస్తే ఇటీవల ఆమె నిర్మాతగా మారింది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో ఓ ప్రొడక్షన్ సంస్థను స్టార్ట్ చేసింది. ఇక ప్రెసెంట్ samantha సినిమాలకు బ్రేక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మయోసైటిస్తో బాధపడుతుండటంతో దానికి చికిత్స తీసుకోవటం కోసం సమయాన్ని కేటాయించి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టారు. తాజాగా ఆమె నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ విడుదలవటానికి సిద్ధంగా ఉంది. మరోవైపు కొద్ది రోజుల క్రితమే నిర్మాతగా మారి ఒక సంస్థని ప్రారంభించారు. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించి ప్రతిభావంతులైన కొత్త దర్శకులు, నటీనటులను ప్రోత్సహించనున్నారు. తన నిర్మాణ సంస్థ ద్వారా ఎంతో మంది ప్రతిభ కలిగిన వారు వెలుగులోకి రావాలనేది samantha కోరిక. కాగా తన వైవాహిక జీవితం గురించి శామ్ చేసిన కామెంట్స్ ప్రెజెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.